హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు టిఫిన్ వడలు చేస్తున్నాను. ఫస్ట్ మనము ఒక గంటన్నర మినపప్పు 2 గంటలు అట్లా నానబెట్టుకున్నాం. నానబెట్టుకొని పట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి మనం చేసుకుంటే ఎట్లా వస్తాయో వడలు చూద్దాం రండి. 2 గంటలు అయితే ఒక పప్పుని ఈ విధంగా నానబెట్టుకున్నా. నానింది చాలు, మరి ఎక్కువ నానినా కూడా నూనె పీల్చుకుంటుంది కాబట్టి 2 గంటలు చాలు మినపప్పు నానబెట్టుకోవడం. పట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని మంచిగా వస్తాయి. పట్టుకొని ఒక అర్ధ గంట పక్కన పెట్టుకున్నట్లయితే మంచిగా వస్తాయి కదా. ఇందులో కొంచెం ఉప్పు వేసి బాగా మంచిగా కలిపి పక్కన పెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్, అర్ధ గంట పక్కన పెట్టుకుంటే మంచిగా వస్తాయి వడలు. అర్ధగంట తర్వాత పిండిని మంచిగా కిందికి మీదికి ఇట్లా బాగా అనాలండి, ఎందుకంటే వడలు మంచిగా పొంగుతాయి. బాగా కలపాలి, కిందికి మీదికి మొత్తం ఇట్లా నురుగు వచ్చేటట్టు కలుపుకుంటే వడలు అనేది మంచిగా ఇట్లా పరపర అనేటట్టుగా కాద మంచిగా వస్తాయి. ఎర్ర ఎర్రగా ఇగో ఇట్లా కాలనివ్వాలి. ఈ విధంగా అయిన తర్వాత వడలు బాగా వచ్చినాయి కదా, టమాటా చారుతో తింటే ఎంత బాగుంటుందో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.